నమస్తే. ఈరోజు ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ మహానగరం పురపాలక సంఘం కాప్రా సర్కిల్ నెంబర్ 1లో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే గతంలో ఇక్కడ ముకుంద్ రెడ్డి అనే డిప్యూటీ కమిషనర్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయి ఇక్కడ జగన్ అనే వ్యక్తి ఇక్కడ డిప్యూటీ కమిషనర్ గా వచ్చారు. వచ్చి ఇక్కడ పబ్లిక్ ఏదైతే ఉన్న స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క సొంత కానీ ఆ కాలనీలలో ఉన్న సమస్యల మీద వస్తుంటే, దర్శనార్థం వస్తుంటే ఆ సందర్శకులకు వాళ్ళ టైం అనేది ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళ యొక్క ఆవేదన. ఈ యొక్క అతని ప్లాట్ గురించి, ఒక ఇంటి నంబర్ గురించి వచ్చాడు ఈ వ్యక్తి.
పేరు బాబా స్వామి, మల్లికార్జున ఉంటారు సార్ నేను.
బాబాస్వామి మల్లికార్జున నగర్ లో ఉంటాడు. ఇతన్ని ఏదైతే ఆ ఇంటి నెంబర్, ఇంటి ప్లాట్ యొక్క ఇంటి నెంబర్ కావాలని వచ్చిండు. అతనికి టైము ఆ చెప్పుకునేందుకు కూడా టైం ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆయన ఒక ఆవేదన చెందుతున్నాడు. ఆయన అడిగి తెలుసుకున్నా ఆయన మాటల్లో. చెప్పండి.
నేను గత 8 నెలల నుంచి తిరుగుతున్నా స్వామి. నాది ఒక నెంబర్ కావాల్సింటే ఆ నెంబర్ గురించి వచ్చి మన లక్ష్మారెడ్డి, బండా లక్ష్మారెడ్డి కూడా చెప్పినాడు, కలిసండి గురువు గారు అని చెప్తే కలిసిన, ఏం రెస్పాన్స్ లేదు. నిన్న కూడా నేను సెక్రటరీ పోయేసి అక్కడ కలిసిన, మినిస్టర్ గారితో కలిసిన, అయ్యా నువ్వు పోయా, నీకు ఎవరైనా చేస్తారో నా పేరు చెప్పు, అక్కడ న్యాయంగా ఉంటే చేస్తారన్నాడు. కానీ వచ్చిన వాళ్ళకి అక్కడి నుంచి కూడా ఫోన్ చేయించిన, పెద్దవాళ్ళతో గవర్నమెంట్ ఆఫీసర్తో ఫోన్ చేయించిన. ఎందుకంటే మినిస్టర్ గారు బిజీగా ఉన్నాడు, అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి నేను వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పోయి దండం పెట్టి అంతే అందరూ చేస్తారు పోయా, నువ్వు పోండి, డీసీ గారికి ఫోన్ చేసినాం పోండి అన్నారు. వస్తే నిన్న ఫోన్ చేసినా, అయ్యా మీరు వస్తున్నారా అంటే నేను రాను ఇప్పుడు రాను, రేపు రాండి అన్నారు. ఫోన్ చేస్తే కూడా ఆయన ఏం తెలుసా రుబాబులు, ఏంది ఎవరు అట్లా మాట. అయ్యా నేనయ్యా నమస్కారం అయ్యా, నా పేరు బాబా స్వామి, నేను మల్లికార్జున ఉంటానయ్యా, నాకు ఒక హౌస్ నెంబర్ కావాలయ్యా.
దేని గురించి ఇచ్చారు మీరు?
హౌస్ నెంబర్కి వచ్చిన, హౌస్ నెంబర్ కోసం వచ్చిన, నాది ఒకటి ఫ్లాట్ ఉంది ఇంకొకటి అక్కడ.
అంటే మీ సేవలు అన్ని మీ సేవలు అన్ని మీ సేవలలో అప్లై చేసుకుంటారు కదా, మీరు ఎందుకు ఆఫీస్కి వచ్చినారు?
అంటే తెలియక వచ్చిన అడుగుదామని, దీని గురించి ఎట్లా చేసుకోవాలో అడుగుదామని వచ్చిన. దానికోసం కూడా ఆయన ఏం రెస్పాన్స్ చేయడు అసలు. నేను వచ్చినాను 1 గంటకు వచ్చిన, ఈయన వచ్చింది ఎన్ని గంటలకు, ఈయన డ్యూటీ ఎన్ని గంటలకు రావాలి? ఇక్కడ ఎవరైనా సరే ఎన్ని గంటలకు డ్యూటీ రావాలి సార్? ఇక్కడ 9, 10 గంటలకు రావాలా?
9 గంటల నుంచి అవును
ఎన్ని గంటలకు వస్తారు డ్యూటీకి? వీళ్ళు స్వీపర్లు, వీళ్ళు అటెండర్లు అందరూ ముందు వస్తారు.
మార్నింగ్ ముందు
వీళ్ళేమో నిక్కి నీలికి ఇంట్లో వాళ్ళకి వీళ్ళకి దూకుంటా ఇంటి 1 గంటకు వచ్చినాడు ఈయన. 1 గంటకు వచ్చి 2 గంటలకు లంచ్ పోయినాడు. 2:10 బయటకు వచ్చాడు సార్ అని దండం పెట్టినా, అయ్యా నేను ఇట్లా వచ్చానంటే ఇచ్చి అంటున్నాడు చెయ్యి. మళ్ళా పరిగెత్తా కిందికి వచ్చిన, కిందికి వస్తే అద్దం కూడా దించలే సార్ అని దండం పెడుతున్నా. సార్ అంటే ఇటు అంటున్నాడు ఇట్లా చెయ్యి ఇట్లా. ఏమర్థం? మళ్ళా ఫోన్ చేస్తే అంతలోకి మీరు వచ్చారు, ఫోన్ చేసి మీరు విన్నా నాకు వద్దు, అవసరం లేదు, వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా సార్, నేను పోతా. యాడికి పోమంటారు సార్? చెప్పాలి కదా ఆ మాట. నువ్వు పద్ద నుంచి ఉండే కాపలా ఉన్నా, నువ్వు వచ్చింది 1 గంటకు వచ్చింది. నువ్వు అడిగినా సార్, అడిగినా సార్ లంచ్ చేస్తా అన్నాడు సార్. లంచ్ అవును సార్, వచ్చిన పంపిస్తే కదా సార్ ఆడ మళ్ళీ. అరే లంచ్ చేస్తానంటే మేము ఇబ్బంది పెట్టాలా సార్ నేను?
అవును సార్, అరే మీరు సార్ అని నాకు నమస్కారం చేసిన సార్ మీకు, మీరు పలకలే. అవును సార్, నీకు మాది కూడా పనే సార్, నేను కూడా ఒక ప్రజనే కదా సార్. అవును సార్, మీరు నాకు కనీసం కారు కవి చెప్పండి, అద్దం నుంచి సార్ ఏమని అడగాలి కదా సార్.
చాలా మంది వస్తున్నారు, అలాంటి వాళ్ళు స్వాములు చాలా మంది వస్తున్నారు.
అంటే నేనేమైనా అడుక్కుంటేమన్నా అనుకున్నావా సార్ మీరు?
అట్లని కాదు కదా మరి, నువ్వు రాసి పంపించాలి పేరు.
నేనా? అవును సార్, మీరు టైం ఇస్తే కదా సార్ నేను వచ్చినా సార్.
నువ్వు రాసి పంపించాలి ఫస్ట్.
పద్ద నుంచి నిన్న కూడా అడిగినా కదా సార్ మీకు, నిన్న కూడా అడిగినా వచ్చినా సార్. నేను పద్ద నుంచి కాపలా ఉన్నా మీకోసము. మీరు చెప్పినా సార్ మీ అటెండర్కు,
ఎవరికి మరి నాకేం చెప్పలేదు వాళ్ళు.
మరి అన్నం తింటాడు ఉండు ఉండు గురువుగారు కూర్చొని బయట అన్నారు సార్.
అవును, కూర్చోవాలి మరి.
మరి కూర్చున్నా మళ్ళీ మీకు మీరు పోయేటప్పుడు వచ్చినా కదా సార్ నేను సార్ సార్ అంటే అవును సార్ మీరు నిలబడి మాట్లాడాలి సార్, ఎందుకు వచ్చినావమ్మా నువ్వు ఎవరు అడగాలి సార్, నన్ను నువ్వు అడగాలి కదా. విన్నారు కదా, నేను మాట అన్నా దబాయిస్తే ఒక రకం మారుతాడు.
అవునండి, అవును.
ఎందుకంటే నేను ఎస్టీ, నన్ను ఏం చేస్తారు మీరు అంటున్నాడు.
అంటున్నాడా? అన్నాడా?
నేను ఎస్టీ వాడు, నాకేం భయం, మీరు పో ఏం చేస్తావు చెప్పుకోపో, ఎవరు చెప్పుడు చెప్పుకోపో అంటున్నాడు.
అంటే సమాధానం కరెక్ట్ ఇవ్వట్లేదు.
ఇవ్వడు ఇప్పుడు కాదు, ఎవరు వచ్చినా ఇవ్వడయ్యా.
అంటే పైన ఉన్నతాధికారులకి ఏమైనా ఫిర్యాదు చేశారా?
నేను రేపు చెప్తా, రేపు కమిషనర్ గారికి చెప్తా. నిన్న నేను కమిషనర్ కలిసిన, పిఏ రమణాన్ని కలిసిన, ఏమి రేపు డైరెక్ట్ నేను కమిషనర్ కలుస్తా, నేను పోయి కంప్లైంట్ చేస్తా, ఈయన మీద చేస్తా. మొత్తం స్టాఫ్ అంతా ఇక అట్లే ఉంది. పేదల అమాయకులు వీళ్ళు, చిన్న చిన్న ఉద్యోగస్తులు మంచిగా వస్తారు, వీళ్ళు రారు. ఎప్పుడు వస్తారు? 12 గంటలకు వస్తారు. ఆడ గపాలు కొడతా.
అంటే 3 గంటల నుంచి అలాది 5 గంటల వరకు కలవాలంటారు కదా.
ఎవరికి అవసరమే? నాకు అవసరమా? 3 గంటలకు వచ్చినా స్వామి, నేను వచ్చింది 3 గంటలకే. నేను ఇప్పుడు కలిసమని చెప్పలే, నేను విఐపి నేను చెప్పలే వాళ్ళకు. భౌతిక భిక్షాంతి దగ్గర వచ్చిన వాళ్ళ దగ్గరికి చేయాలి కదా. నేను పోతా, అందరి దగ్గర పోతా, ఎక్కడికైనా పోతా నేను. కానీ ఎందుకు చిన్న పని కొంచెం పెద్దవాళ్ళు ఎందుకు డిస్టర్బ్ చేయాలని దండం పెట్టినా. దండం పెడితే కూడా పలకుండా పోతాడు ఆయన. ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే కూడా మీరు విన్నారు కదా ఫోన్ చేసింది, ఏం సమాధానం ఇస్తున్నాడు?
అవునండి, అవును, ఏమనలేదు.
నేను ఒక్క మాట అన్నానా సార్, అయ్యా అని దండం పెడతా అంటున్నా, ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు.
అవును,
నాకే కాదు సార్, నాకే ఇప్పుడు ఆ 8 నెలలు తిప్పుతారు వీళ్ళు.
8 నెలల నుంచి ఈ ఇంటి నంబర్ గురించి.
మరి
అంటే ఏం ప్రాబ్లం ఉందా ఏమన్నా ఇంటి నంబర్?
దొంగలకు ఇచ్చినారు, దొంగలకు నాది ఒక ల్యాండ్ ఉంటే దాని మీద పర్మిషన్ ఇచ్చినారు, నోటరీ మీద పర్మిషన్ ఇచ్చినారు వీళ్ళు. అది ఇది రిజిస్ట్రేషన్.
మీదేమో రిజిస్ట్రేషన్ ఉందా?
అమలాపురం దగ్గర పోయి క్యాన్సిల్ అని చేయించిన, ఈ దొంగలు ఇస్తే ఇచ్చారా, క్యాన్సిల్ చేయించి ఆపు చేయించిన, క్యాన్సిల్ కూడా అయిపోయింది. ఎందుకని వచ్చిన అడుగుదామని ఇవ్వడు.
కరెక్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు.
లంచాలు ఇస్తే
ఏదైతే పైసలు డబ్బులు ఇస్తారో వాళ్ళకి మాత్రం పని చేస్తారు అనేసి మీరు.
ఇప్పుడు కాదు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది ఇట్లా, ఎవరు పట్టించుకునే లేరు. ఎందుకంటే ఈయన పని చేయడు, పని చేయడు. నాకు చేసేవాడు చేయకపోతే ఒకటి, నాకేం ఇస్పెట్ పారేసి అట్నే.
అవును, ఓకే ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు ఇప్పుడు?
వీళ్ళు భయపడాల్సిన పని లేదు. నాకేం లేదు బా, ఆయన కలిసలేదు. రేపు నేను కమిషనర్ దగ్గర పోతా, కమిషనర్ దగ్గర పోయి అక్కడి నుంచి చేపిస్తాను.
ఓకే
నేను కలిసాను, ఇంకా నాకు అవసరమే లేదు ఈయనతో.
ఓకే
ఈయనంతా ఏమన్నా కలెక్టర్ ఐపీఎస్ ఆయన ఏమన్నా క్యాడర్ చెప్పండి స్వామి, ఈయన క్యాడర్ చెప్పండి సార్, ఈయన క్యాడర్ చెప్పయ్యా నువ్వు.
అవును. Grade 1 commission, గ్రేడ్ 1 ఉంటుంది.
grade 1 అంటే
గ్రేడ్ 1 అనేది ఎగ్జామ్ రాసి వస్తారు.
అంతే కదా.
అవును.
ఐఏఎస్లు ఐపీఎస్లు నా క్లాస్మేట్స్ ఉన్నారు, అర్థమైందా? నేను పోలేక కాదు. ఈయన గ్రేడ్ 1 కట్టింటే పెద్దోళ్ళు ఎట్టుంటారు. ఇంకా నిన్న పోయినా కమిషనర్ దగ్గర పోయినా ఆఫీసులో కూర్చుని అక్కడే అన్నం తినిపించారు, నాకు అన్ని చేసినారు.
అవును.
ఈయన పలికేదానికి ఏమైంది?
అవును.
ఎన్ని గంటలకు వచ్చా డ్యూటీకి? పొద్దు పంచ కొడతాడు ఇక్కడ.
రాస్తారు సార్, సిగ్నేచర్ ఉంటుంది.
ఎన్ని గంటలు చేశారు చూసి పదంరా, చూస్తావా?
చూద్దాం.
ఎవరు అడుగుతారా అది? అడగాలి కదా ఇప్పుడు నువ్వు అడగాలి.
అవును. మహారాజ్ గారు మల్లికార్జున నగర్ ఉంటారు. మల్లికార్జున నగర్ లో అతని యొక్క ప్లాట్ కు ఇంటి నెంబర్ ఇవ్వడానికి అది అంతా ఆన్లైన్. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం ఆన్లైన్ చేసినది. ఆన్లైన్ చేసి ఒక మీ సేవలు అప్లై చేసినట్టు ఒక వారం రోజుల లోపల ఎవరి దగ్గర కూడా ఎక్కడ ఆగిందో కూడా తెలిసిపోతుంది. ఆ తెలిసిపోయే పరిస్థితి ఉంటది. కానీ ఇక్కడ మాత్రము ఈయన తెలియక ఇక్కడ వచ్చినాడు. వచ్చినా కానీ అతను ఇలా చేసుకో అలా చేసుకో అని చెప్పే పరిస్థితి లేదు, కలిసే పరిస్థితి కూడా లేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ గతంలో కూడా చాలా మంది ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదుని ఎవరు కూడా ఉన్నతాధికారులు జోనల్ కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తామని అంటున్నారు. గ్రేటర్
నేను ఖచ్చితంగా రేపు కమిషనర్ కలుస్తాను,
కమిషనర్ కూడా కలుస్తాను అంటున్నాడు. ఏదైతే పత్రిక చూపించా, ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ప్లాట్ కాగితాలు, ఈ ప్లాట్ కాగితాలకు సంబంధించినటువంటి ఇంటి నెంబర్ ఇవ్వడానికి, ఒక ఇంటి నెంబర్ ఇవ్వడానికి ఇన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాం?
నేను నెలైంది స్వామి.
ఒక నెల రోజులతో అంది తిరుగుతున్నా అని చెప్పేసి చెప్తున్నాడు అతను. ఆ విధంలో ఈ ఇటువంటి వ్యక్తులకు, ఎలాంటి సందర్శనార్థం వచ్చిన వ్యక్తులకు ఎవరైతే పేదలు ఉంటారో, ఎవరైనా ఉంటారో, తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళకి తెలియజేసి ఇట్లా చేసుకో బాబు అని చెప్పే పరిస్థితిలో కూడా అధికారులు లేరంటే దేని మీద దృష్టి ఉంది? అధికారుల యొక్క దృష్టి మొత్తం డబ్బు మీదనే ఉన్నదా, వాళ్ళకి వచ్చే ఆదాయం మీదనే ఉన్నదా, ప్రజలకు సేవ చేసే ఆలోచన ఉన్నదా లేదా అన్న అనుమానం వస్తున్నది. దీనిపై ఉన్నతాధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.